కొంతమంది బాప్తీసం తొట్టి దగ్గరికి వస్తారు. బాప్తీసం ఎందుకు పొందుతున్నావు అని అడిగాడు మా పాస్టర్ గారు ఒక ఆయన్ని. ఎందుకు పొందేది ఏంది, ఇంతమంది ఎందుకు పొందుతున్నారు ఏంది అన్నాడు. మామూలు తెలివితేటలు కాదు, ఈ తెలివితేటలు వాక్యం మీద పెడితే బాగుండు. వాక్యం చెప్పేటప్పుడే వినరు సరిగా. అందరూ ఎందుకు పొందుతున్నారు, నేను అందుకే పొందుతున్నాను అన్నాడు. అందరూ ఎందుకో పొందుతున్నారు, సరే నువ్వు ఎందుకు పొందుతున్నావు అంటే, నన్ను అడుగుతా నేను ఎందుకు పొందాలని, నీకు తెలియదా ఏంది, ఎవరు నిన్న పెట్టారేంది, తెలియని వాడిని పెట్టారేడా, అసలు పాయింట్ రావట్లేదన్నా, నిన్న పెట్టారేంది, ఏం తెలియనండి, నన్ను అడుగుతాడు ఏంది. అట్లా కాదు, అసలు మామూలుగా ఎందుకు పొందుతున్నావు, నీ అవగాహన ఏంటంటే, ఎందుకేంది నీకు తెలియదు ఏంది, అందరూ ఎందుకు నేను అందుకే అంటున్నాడు. కానీ అసలు ఏం జరిగింది, ఏం సిద్ధపాటు, ఏం చెప్పట్లా. నా దగ్గరికి తీసుకొచ్చారు చిన్నంగా, ఆ క్యూలోనే వచ్చాడు. పోటల్లా అలాగని ఆన్సర్ చేయట్లే, అడిగిన వాడిని తిడుతున్నాడు మళ్ళీ. చివరి నేను అన్నాను, అసలు ఏం ఆశించి వచ్చావు, పరలోకం పోదామని వచ్చావా, లేకపోతే ఏమైనా సమస్యలు పోతాయని వచ్చావు, బాప్తీసం ఎందుకంటే అది పైకి పోవటానికేలే అన్నాడు. పైకి పోయేది ఏంది, చచ్చిపోవటానికా పరలోకం పోవటానికి? అదే చచ్చినాక పరలోకం పోవటానికి. సరే, మరి నిన్ను పరలోకం చేర్చడానికి, నరకం నుంచి నిన్ను కాపాడటానికి యేసుప్రభు ఏం చేశాడు? యేసుప్రభు అంటే సిలువను పడలా, సిలువను పడ్డాడు అన్నాడు. ఓయమ్మ పడ్డాడా? రైట్, సిలువను పడ్డాడు. సిలువను పడి అంతే అన్నాడు. మళ్ళీ లేచాడా? లేచినాడుగా మూడో రోజా, మూడో రోజు లేచాడా? పనిలే. మరి లేచినోడు ఏడే ఉన్నాడా, మళ్ళీ వెళ్ళాడా అంటే, వెళ్ళాడు వస్తాడు కూడా, అందుకేలే వచ్చింది అన్నాడు. మరి ఈ మొక్క అక్కడ జీవితే పోయిద్దిగా, ఇట్ట అడగలేదుగా. ఇట్ట అడిగితే చెబుతా, ఇట్ట అడగలా. ఎందుకు తీసుకున్నా, ఎందుకు తీసుకున్నా, ఎంతమందిని అడగను, నా దగ్గరకు వచ్చి ఎందుకు అడుగుతాడు నేను? కానీ నా ముఖం చూస్తే అట్ట పిచ్చోళ్ళ కనపడుతున్నా లేదు, అవగాహన లేకుండా. సిద్ధపాటులో మొదటి భాగం క్రీస్తును గూర్చిన అవగాహన. లోకములో ఉన్న వాళ్ళెవరూ కూడా పాపి అయిన మనుషుని పాపములను విమోచించడం కోసం, పాపము నుంచి విమోచించడం కోసం ప్రాణం పెట్టలా. కానీ యేసు ప్రభు ప్రాణం పెట్టాడు.
ఇతర విశ్వాసాలలో ఎక్కడ కూడా పాపికి నిత్య జీవం ఇదిగో ఈ రీజన్ ప్రకారం ఉందని స్పష్టమైన లాజికల్ ఆన్సర్ ఎవ్వరివ్వల ఇతర విశ్వాసాల్లో. అందుకే చెప్తున్నాను, యేసు వంటి దేవుడు ఇంకొకడు, యేసుకు సమానుడైన వాడు కూడా లేడు. యేసే నిజమైన దేవుడు, యేసే లోకరక్షకుడు. యేసు లాంటి పరిపూర్ణమైనటువంటి వ్యక్తిత్వం మన గత విశ్వాసాల్లో మనకి దొరకదు, లోకములో ఎవ్వరూ చేయని పని యేసు చేశాడు. అది ఒక పాపి యొక్క పాపములను తన మీద వేసుకుని పాపుల కొరకు తన ప్రాణం పెట్టి తిరిగి లేచి తనను ఆశ్రయించిన వారందరి పాపములు తన రక్తముతో కడిగి వారందరినీ కేవలం విశ్వాసాన్ని బట్టి నిత్య జీవానికి వారసులుగా చేసే హక్కు, అధికారం యేసుకు మాత్రమే ఉంది. ఎందుకంటే అందుకోసం ఆయన ప్రాణం పెట్టాడు కాబట్టి, ప్రాణం పెట్టాడు కాబట్టి, ప్రాణం పెట్టాడు కాబట్టి. మిగిలిన వారెవ్వరూ ఆ పని చేయలేదు కనుక ఎవ్వరికి మన పాపాలను క్షమించే అధికారము లేదు. ఎందుకంటే పాప క్షమాపణ కోసం వాళ్ళు ఏం చేయలే. యేసుకు ఒక్కడికే ఉంది అధికారం, ఎందుకంటే యేసు ప్రాణం పెట్టాడు కాబట్టి. కాబట్టి లోకంలో మనం గతంలో ఫాలో అయిన వాళ్ళు యేసు ప్రభు ఇద్దరు ఈక్వల్ కాదు. యేసు వంటి వాడు ఇంకొకడు లేడు, వంటి వాడు ఇంకొకడు లేడు. ఓకేనా? మొదటిది క్రీస్తును గూర్చిన అవగాహన. రెండవది మారు మనస్సు. అంటే రక్షింపలేని వాటి వైపు నుంచి క్రీస్తు వైపుకు మళ్ళుకున్నాక ఇక మళ్ళీ వాటి వైపుకి వెళ్ళకూడదు, వెళ్ళినా ప్రయోజనం లేదు. కాబట్టి వాటిని విసర్జించి క్రీస్తు వైపు మళ్ళుకొనుట అనేది ఒకటి. రెండవది, తెలియనప్పుడు పాత జీవితంలో పాపాల్లో, శాపాల్లో, తప్పుడు జీవిత విధానంలో బతికావు. ఇప్పుడు తెలిసిన తర్వాత మళ్ళీ ఇక ఆ జీవితంలో నువ్వు కొనసాగకూడదు. కాబట్టి ఆ రక్షింపలేని వాటిని విసర్జించాలి, వాటిని ఫాలో అవుతూ చేసిన పాపాలను కూడా విసర్జించాలి. ఆ రెండు విసర్జించి ప్రభు వైపు మళ్ళుటయే మారు మనస్సు. ఒకటి మాత్రం ఖాయం, పరిశుద్ధాత్మ అభిషేకాన్ని యథార్థంగా వాంఛించి కోరి నువ్వు తండ్రి ముందుకెళితే, దేవుని ముందుకెళితే తప్పకుండా నీకు ఆత్మను అనుగ్రహిస్తాడని లూకా సువార్త 11:13 రాసుంది. చూడండి.
పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించుననెను.
మత్తయి సువార్త 7:7 కూడా అదే అడగమంటుంది. మోకాళ్ళుని అప్పులు తీర్చుకోవడానికి డబ్బులు ఈ ప్రభా, మన గోలంత ఇదే. కేసు కొట్టే తండ్రి, అయ్యా ఎన్ని రోజులు పిల్లలు లేకుండా అయ్యా ఒక బిడ్డని అయ్యా, అయ్యా బర్రెకి జ్వరం వచ్చింది ప్రభువా, 3 రోజుల నుంచి పాలు ఇట్లేదు అయ్యా. ఇది ఏంది? ఇది బర్రె అంట. బర్రెకి జ్వరం వచ్చిందంట, 3 రోజుల నుంచి పాలు ఇట్లేదు ప్రభువా, బర్రెను స్వస్థపరచుంది ఆయన. నీ బర్రె చల్లంగుండా బర్రె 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 ముఖ్యమా? ముందు పరిశుద్ధాత్మ బలం ముఖ్యమా? పరిశుద్ధాత్మ బలం నీ మీదకి వస్తే బర్రెకు వచ్చిన జ్వరం స్వస్థపరిచే కాదు, ఆ బర్రెను నువ్వు తాగితే స్వస్థత వచ్చింది. ఆ బర్రెనే కాదు, మనిషికి రోగం వచ్చినా మనిషిని తాకినా స్వస్థత వచ్చింది. అది రహస్యం. అప్పులు తీర్చే కాదు, పరిశుద్ధాత్మ బలం వచ్చిందనుకో అప్పులు ఎలా తీర్చాలో దానికి కావాల్సిన జ్ఞానం వస్తుంది, పరిష్కారంగా చేసుకునే తెలివి వస్తుంది, ధైర్యంగా వాటిని ఎదుర్కొనే దమ్ము వస్తుంది. నువ్వు అడిగే సకల ప్రార్థనలకు జవాబు దేవుని ఆత్మ ద్వారా ఉంది నాయన. అందుకే ముందు అడగాల్సింది ఏంది? ఈ మళ్ళీ మోకాళ్ళు నీ వచనం ఎత్తి, మోకాళ్ళుని మళ్ళీ ఈ వచనం అడుగుడి మీకు ఇవ్వబడిన అన్నావుగయ్యా. నేనేం అడిగాను తండ్రి? ఒక అరెకరమేగా తండ్రి నేను అడిగింది. ఏదో ఇల్లు కట్టడం 4 సెంట్లు కదా ప్రభు నేను అడిగి. నేనేం అడిగాను తండ్రి? అడుగుడి మీకు ఇవ్వబడుతుంది, వెదకుడి మీకు దొరుకుతుంది అన్నావుగయ్యా. స్లాబే కదయ్యా నేను ఏపీమంటుంది, మొండిగోడలు అట్నే ఉన్నాయి ప్రభు, స్లాబ్ ఏమిచ్చు తండ్రి. మన ప్రార్థనలన్నీ ఇటే ఉంటాయి. ఏసై ఓ పక్కన కూర్చొని, ఏసై ఓ పక్కన కూర్చొని డబ్బుని నీకు కావాల్సిన అవసరాలకు సంబంధించిన వాటన్నిటిని ఓ పక్కన పెట్టి, కుమారుడా నేను కావాలా ఈ కావాలా అని అడిగితే అబద్ధాలు ఆడకుండా నిజం చెప్పండి, ఏం అడుగుతారు? అవునా? అట్లయితే ఇంక దేనికోసం ప్రార్థన చేయొద్దు. మర్యాద చెబుతున్నా, నా అప్పులు తీర్చని అడగొద్దు, నా రోగం స్వస్థపరచని అడగొద్దు, ఏం అడగొద్దు. నాకు ఏసయ్యా నువ్వే కావాలని అడుగు. ఆయన ఏసైని ఏం చేసుకుంటావు? గట్టిగా చేయొత్తున్నావు ఏసే కావాలని, ఏం చేసుకుంటావు ఏసైని? డబ్బులుంటే డాబా కట్టుకోవచ్చు, డబ్బులుంటే పొలం కొనుక్కోవచ్చు, డబ్బులుంటే భార్యకి బంగారం చేయించవచ్చు, పిల్లలకి బ్యాంకులో వేసుకోవచ్చు. డబ్బులుంటే ఎన్ని ప్రయోజనాలు. ఏసైని ఏం చేసుకుంటాం కదా? ఏసై కావాలా? గట్టిగా పడతారు. ఏం చేసుకుంటారు ఏసైని? అన్నీ ఉంటాయనే నువ్వు మామూలు కదా మీరా. ఆహా, మీరు ఇప్పుడు ఏసైని అడుగుతుంది అన్నీ ఉంటాయని, ఏసై ఉంటే అన్నీ వస్తాయని, అంతేనా? అంతేనా? వెండి బంగారములు నాకు వలదు, పేరు ప్రఖ్యాతులు నాకు వలదు, ఇహ భోగ భాగ్యాలు నాకు ఇహ భోగ భాగ్యాలు నాకు వలదు, సిరి సంపదల ఆశ నాకు లేదు, సిరి సంపదల ఆశ నాకు లేదు. నీ పాద సన్నిధే నాకు చాలు, నీ పాద సన్నిధే నాకు చాలు. నువ్వు కావాలి నాయనా నాకు. నీ ఒడిలో సేద తీరాలి, నీ కౌగిల్లో ఒదిగిపోవాలి, నీ రెక్కల నీడ నాకు కావాలి. సమస్యలు నీకు తెలియకుండా వచ్చినాయా? నీకు తెలిసే వచ్చినాయి. తెలిసే అనుమతించిన వాడి అనవసరంగా ఎందుకు అనుమతిస్తావు? నాకు అవసరం కాబట్టి అనుమతించావు. నువ్వేం పిచ్చోడివా? తెలివిగల్లోడివి, జ్ఞానవంతుడివి. తెలివిగల జ్ఞానవంతుడివి ఉండి నాకు ఈ సమస్య రానిచ్చావంటే పిచ్చితనంగా అయితే రానియవుగా, నాకు అవసరం కాబట్టి రానిచ్చావు. ఈ రోగం రానిచ్చావంటే పిచ్చితనంగా రానియవుగా, నాకు అవసరం కాబట్టి రానిచ్చావు. ఈ అప్పుల పాలు నేను కానీ కాబడ్డాను అంటే అనవసరంగా కాలేదుగా, అవసరం కాబట్టి రానిచ్చావు. నా మంచిని కోరే నువ్వు అవసరమని అనుమతించినవి అనవసరం అనుకుంటే నువ్వే తీసేస్తావు కయ్యా, కాబట్టి వాటి గురించి నాకు చింత లేదయ్యా, వాటి గురించి నాకు చింత లేదు. నాకు నువ్వు కావాలి, నీ సన్నిధి కావాలి, నీ బలం కావాలి. ఈ జీవితకాలం ముగించకముందే నీకోసం ఫలించాలి, నీకోసం వాడబడాలి, 10 మందికి దీపంగా మారాలి, 10 మందికి దీవెనగా మారాలి. నాకు నువ్వు కావాలి. నువ్వు ఉంటే నా బ్రతుకు వెలుగుతుంది. నా బ్రతుకు వెలిగితే అది 10 మందికి ఆదర్శమవుతుంది. అయ్యా, నీకోసం నేను బ్రతుకున్నట్లు నన్ను అభిషేకించు, నన్ను వాడుకోయ్యా, నాకు బలమి అయ్యా. ఒకప్పుడు తెలియక నా కోసం, నా ఇంటి కోసం అని అన్ని ఆలోచనలు చేశాను. ఈరోజు నాకు ఆశ లేదయ్యా. నన్ను, నా బిడ్డల్ని, వాళ్ళ బిడ్డల్ని కూడా బ్రతికించగల దేవుడు నువ్వు నాకు దొరికావు. ఇంకా నేను దేని గురించి ఆలోచించి దిగులు పడేదయ్యా? నువ్వు లేకపోతే కదా. ఆయన నిజంగా నీతో ఉంటే అయ్యో ఆయనకి సాటి వస్తాయా అవి? ఆయన తలుచుకొని ఆయనకి ఇష్టమైతే అవన్నీ తెచ్చి నీ కాళ్ళ కింద పెట్టడు. అపోస్తుల కాళ్ళ దగ్గర పడేలా? అబ్రహాం కాళ్ళ దగ్గర పడేలా? నీకెవడో ఎవడో? అందుకే చెప్తున్నాను, కనిపెట్టి ప్రార్థన చేయి మోకాళ్ళుని. ఎందుకొరకంటే పరిశుద్ధాత్మ కొరకు.
పరిశుద్ధాత్మ కొరకు. బాప్తిస్మానికి ఎలా సిద్ధపడాలో, నీటి బాప్తిస్మానికి ఎలా సిద్ధపడాలో, అగ్ని బాప్తిస్మానికి కూడా అలా సిద్ధపడాలి. నీటి బాప్తిస్మానికి ఎలా సిద్ధపడాలో పరిశుద్ధాత్మ బాప్తిస్మానికి కూడా అలా సిద్ధపడాలి. ఈ రెండు బాప్తిస్మాలు పొందితే, వినండి, ఈ ఒక్క మాట వినండి, ఈ రెండు బాప్తిస్మాలు నువ్వు పొందితే మూడో బాప్తిస్మం ఉంది. ఆ బాప్తిస్మం పొందడానికి శక్తివంతుడివి, శక్తివంతురాలు అవుతావు.
నిమిత్తము సమస్తమును ఉన్నవో, ఎవని వలన సమస్తమును కలుగుచున్నవో, ఆయన అనేకులైన కుమారులను మహిమకు తెచ్చుచుండగా వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణునిగా చేయుట ఆయనకు తగును.
అదండి సంగతి. శ్రమల ద్వారా సంపూర్ణునిగా చేయుట. శ్రమల వలన మనకి కొన్ని ప్రయోజనాలు ఉన్నాయి. వాటిలో ఒకటి, మనం సంపూర్ణులమవుతాం శ్రమల ద్వారా. ఇప్పుడు మామూలుగా మాట విన్నోళ్ళు, కాస్త అన్నీ బాగున్నప్పుడు ఎగిరెగిరి పడ్డోళ్ళు, ఏదన్నా రోగమో సమస్యో బాధో అనే శ్రమ రాగానే కదలకుండా కూర్చుంటారు చూడండి. మామూలుగా ఉన్నప్పుడు, ఫ్రీగా ఉన్నప్పుడు నాకేందన్నయ్య పాపపు తలంపులు వస్తున్నాయి అనుకుంటూ వచ్చేవాళ్ళు, ఏదన్నా ఒక డోస్ తగిలిందనుకో, స్ట్రోక్ ఒకటే, ఇంకా డైలాగ్తో రారు, శ్రమలు ఎక్కువైనాయి ప్రార్థన చేయ అన్నయ్య, ఇప్పుడు పిచ్చి పిచ్చి ఆలోచన రావట్లేదా అమ్మా, ఏమొస్తాయి అన్నయ్య, ఇదే జరిగిపోయింది నాకు. అర్థమైందా? కొంతమందికి గర్వం, గర్వం, ఎదుటోళ్ళని సమాధాన పట్టడానికి ఒప్పుకోరు, ఎదుటోళ్ళని క్షమాపణ అట్టడానికి ఒప్పుకోరు, అందరినీ నిందిస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు కొంతమందిని నేను చూశాను, నా జీవితంలో కొంతమందిని చూశాను నేను. మంచానేసి ఆ గర్వాన్ని విరిచి వాళ్ళు అందరినీ పిలిచి క్షమాపణ అడిగేటట్టు చేశాడు దేవుడు. ఒక సోదరు ఉంది, యేసు ప్రభుని ఎన్నిసార్లు ధ్యానం చేసినా నాకైతే తెలియదు, కానీ ఒక సోదరి నన్ను మాత్రం రోజు తలుచుకుంటుంది, రోజుక. స్త్రీ ఆమె, కానీ విపరీతమైన ద్వేషం. ఎందుకంటే ఆమె కూడా సేవ చేస్తుంది. ఏమో మరి ఆ సంఘానికి చెందిన వాళ్ళు ఎవరైనా ఇక్కడికి వచ్చి కూర్చున్నారు, ఏం పాడు మరి నాకేం తెలుసు, ఎందుకంత ద్వేషం నా మీద? ప్రసంగం ప్రసంగం ప్రసంగం, ఎప్పుడు ఆమె ప్రసంగాన్ని నిలబడ్డా ఖచ్చితంగా యేసుప్రభు ప్రత్యక్షత ఉంటుందో లేదో, నా ప్రత్యక్షత మాత్రం నాకు ఎల్లప్పుడూ ఉంటుంది. అలాంటి బిడ్డ, అంత ద్వేషించిన బిడ్డ కూడా క్యాన్సర్ బారిన పడింది ఆ బిడ్డ.
చివరికి బెడ్ మీద ఉండి సహోదరులతో కబురు పెట్టింది నాకు. ఏమన్నా తెలుసా? అన్నా షాలేమన్న బిజీగా ఉంటాడు, ఒకవేళ అన్న రాలేకపోతే ఒక మాట నన్ను క్షమించమని అడిగానని చెప్పండి అన్నా అంది. చనిపోబోయే ముందు దైవజనులే వచ్చి చెప్పారు నాకు, చనిపోబోయే ముందు క్షమించమని అడిగానని చెప్పండి అన్నా అంది. ఓపిక ఉన్నంత వరకు నన్ను తిడతానే ఉంది. ఎప్పుడైతే బెడ్ మీద పడిపోయిందో అన్ని గుర్తు చేస్తున్నాడు దేవుడు. ఆ శ్రమలో ఆమెను సంపూర్ణురాలిగా చేస్తున్నాడు. లేకపోతే ఇప్పుడు నన్ను అలాగా ఆమె నన్ను ఆ క్షమాపణ కోరకపోతే రేపు అక్కడ పాయింట్అవుట్ చేస్తాడు. అందుకని కృపగల దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఆ బిడ్డను కరుణించి ఒప్పుకో, లేకపోతే రేపు తీర్పులోకి వస్తావు. అన్యాయంగా నింద మోపావు, అన్యాయంగా ప్రచారం చేశావు, అన్యాయంగా ద్వేషించావు, బాహాటంగా 10 మందిలో ఆ బిడ్డను అవమానపరిచావు, నేను ఏర్పరచుకున్న వాడిని నువ్వు ద్వేషించావు, అది నీకు పాపమైంది, అది తీర్పులోకి వచ్చింది, ఒప్పుకో. చూడు పరిశుద్ధాత్మ ఎంత కృపగలవాడో చూడండి. అక్కడ పరివర్తన కలిగించాడు, ఆ శ్రమలలో సంపూర్ణత కలిగించి శుద్ధీకరించామని తీసుకున్నాడు. ఆ మాట నా చెవిన పడింది. ఇవాళ రేపు వెళ్దాం అనుకున్నాను, మరుసటి రోజే చనిపోయిందని కబురు వచ్చింది. అది నా చెవిన పడింది. ఏముందిలేయ్యా పోనీ, ఆ బిడ్డ తెలిసా, ఏముందిలే, ఏదో ఆమెకి ఏం ఆలోచనలో పాపం, నేనేం ద్వేషం పెట్టుకోలేదు నాయన, ఆ బిడ్డను మనస్ఫూర్తిగా క్షమిస్తున్నాను అన్నాను. ఒకవేళ నేనేదన్నా అప్సెట్ అయి ఉంటే క్షమిస్తున్నాను నాయన, దాన్ని ఏం ప్రాబ్లం లేదు, బిడ్డ అడిగింది కదా క్షమించమని క్షమిస్తున్నాను, సహోదరు అడిగింది కదా క్షమిస్తాను. మరుసటి రోజు కన్ను మూసిందని కబురు వచ్చింది. నాకు తెలిసిన ఇంకొక ఆయన ఉన్నాడు, అస్సలు రెస్పెక్ట్ చేయని వ్యక్తి ఆయన. కానీ చివరి ఘట్టంలోకి వచ్చేటప్పటికి పిలిచి దగ్గరకు పిలిచి కూర్చోబెట్టుకుని మాట్లాడిన పరిస్థితి తెచ్చాడు దేవుడు. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే, ఆ బాప్తిస్మం మనం పొందకపోతే పరిపూర్ణులం కాము, మనల్ని ఎగస్టాలు బాబు. ఏమో మీలో ఉండే ఎన్ని ఉన్నాయో మీకేం తెలుసు, నాలో ఎన్ని ఉన్నాయో నాకేం తెలుసు. తోమితే ఒక తోడు మొత్తం పోతాయి, అడ్రస్ లేకుండా. కాబట్టి తోముడు కావాలి. శ్రమల వలన మనకు కొన్ని ప్రయోజనాలు. వాటిలో నంబర్ 1 సంపూర్ణ సిద్ధి. నంబర్ 2 క్రీస్తు విషయమే మనం శ్రమ పొందిన ఎడల గొప్ప బహుమానం. దేవునికి స్తోత్రం. మన కోసమే మనం శ్రమ పడితే ఎందుకు కిరీటం పెట్టాలి దేవుడు? బాగా కష్టపడ్డావు బిడ్డ, పాప రాత్రి పగలు తేడా లేకుండా ఉద్యోగం చేసి పైసలు సంపాదించి ఫ్యామిలీకి ఇచ్చావు నానా, సూపర్, దా కిరీటం పెడతదా అంటాడా? ఎవరి కోసం కష్టపడ్డా వాళ్ళు పెడతారు కిరీటం పో అంటాడు.
మరి ఆయన ఎందుకు కిరీటం పెడతాడంటే, నిస్వార్థముగా నీ నిమిత్తము నీ వారి నిమిత్తం కాక ఇతరుల కోసం నువ్వు కష్టపడ్డావు, ఇతరుల కోసం నువ్వు టైంని కేటాయించావు, ప్రయాసపడ్డావు, శ్రమపడ్డావు, దుఃఖపడ్డావు, ప్రార్థించావు, ప్రకటించావు, తిన్నావో తినలేదో ఇతరుల సాధక బాధల్లో పాలు పంపులు పంచుకున్నావు, ఇతరుల ఆత్మలను రక్షించడానికి, జీవితాలను వెలిగించడానికి నువ్వు నీ లైఫ్ని పణంగా పెట్టేశావు. గ్రేట్ దా, గ్రేట్ దా. ఇదిగో అని నీతిగల న్యాయాధిపతి నిన్ను పిలిచి ఆయన నీకు సిద్ధపరిచిన నీతి కిరీటము, జీవ కిరీటము, అక్షయ కిరీటం, వాడబారిన మహిమ కిరీటము, దయా కిరీటం. ఆయన ఎన్ని కిరీటాలు పెట్టాలనుకున్నా అన్ని పెట్టేస్తాడు. ఆయన అర్థమైందా? ఎప్పుడు పెడతాడు కిరీటం? బాగా సంపాదించి వెనకేసినప్పుడా, ముందేసినప్పుడా? ఆహా, ప్రభు పనిలో వేసినప్పుడు. ఎక్కడేసినప్పుడు? ప్రభు కొరకు ఫలించినప్పుడు, ఆత్మల రక్షణ కొరకు వాడబడినప్పుడు. అది నీ జ్ఞానము, నీ ఆయుష్, నీ ఆరోగ్యము, నీ ధనము, నీ సాంపాద్యము. ఇదిగో గొప్ప త్యాగం చేసావు బిడ్డ, త్యాగం చేసావు బిడ్డ. నువ్వు చేసిన ఆ పని వల్ల, నువ్వు ఇచ్చిన ఆ ధనం వలన ఇదిగో ఒక మందిరం కట్టబడింది. అక్కడ కొంతమంది ఆరాధించడానికి ఒక ప్రాంగణం ఏర్పడింది. నీ కష్టం దానికి ఉపయోగపడింది. నువ్వు నా నిమిత్తం నీ కష్టాన్ని త్యాగం చేశావు. నీ కొరకు నువ్వు దాచుకొనక నా కొరకు వెచ్చించావు గనక ఇదిగో రా అంటాడు రేపు. అంతేగాని మంచి అపార్ట్మెంట్ కట్టావు, దా కిరీటం పెడతాదా, ప్లాట్ ఎంత కమ్మేవేంది, ప్లాట్ ప్రభా 6 లక్షల దాకా పడింది ప్రభా, బాగానే తీసావు రేట్లు, దా కిరీటం పెడతా అంటాడా? నువ్వు అపార్ట్మెంట్ కడితే నాకెందుకు, ప్లాట్ కోటికి అమ్మితే నాకెందుకు, నువ్వు సంపాదించిన డబ్బును ఎవడు అనుభవించాడో వాడు పెడతాడు పోరా కిరీటం. ఏం చేసావు చెప్పు, ప్రజల కొరకు ఏం చేసావు, 10 మంది కొరకు ఏం చేసావు? అది అందుకే చెబుతున్నాను అయ్యలారా అమ్మలారా, 2 బాప్తిస్మాలు పొందిన మనం 3వ బాప్తిస్మానికి అర్హులమవుతాం. ఆ బాప్తిస్మంలో సంపూర్ణులమవుతాం. ఆ బాప్తిస్మం ద్వారా మనం బహుమానాన్ని పొందుతాం, నిత్య స్వాస్థ్యాన్ని అనుభవించగలుగుతాం, సంపూర్ణులం కాగలుగుతాం.